Social మీడియాలో ప్రశ్నిస్తే దాడులు, కేసులు చేస్తూ నకిరేకల్ పోలీసులు కాంగ్రెస్ ఏజెంట్ల పనిచేస్తున్నారని నకిరేకల్ మాజీ శాసనసభ్యులు చిరుమర్తి లింగయ్య ఫైర్ అయ్యారు. నకిరేకల్ మండలంలోని మంగళంపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకుడు కందికంట నాగేంద్ర బాబుపై అక్రమ కేసు పెట్టి పోలీస్ స్టేషన్ తీసుకురావడంపై మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య స్టేషన్ కి వచ్చి పట్టణ సీఐ రాజశేఖర్ పై ఫైర్ అయ్యారు. వికలాంగుడు అయిన నాగేంద్ర బాబుని ఉదయం నుండి స్టేషన్లో ఉంచడంపై ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నాగేంద్ర బాబుపై బెదిరింపులకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకుని అతనికి రక్షణ కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు.
విలువ లేకుండా ఏం పద్ధతి? పొద్దు నుంచి 6 గంటల నుంచి ఏంది ఇది పద్ధతి? పద్ధతి కనీసం మా విలువ లేకుండా
న్యాయం చేయండి బాబా అని కూడా స్టేషన్కి వస్తే న్యాయం చేసే పరిస్థితులు లేరు. మీరు అంత దిగజారి పనిచేస్తారు.
నువ్వు నువ్వు నువ్వేస్తాను, నువ్వు నువ్వు ఎందుకు ఏం తప్పు చేసినా నువ్వు చేస్తానంటున్నా, ఏం తప్పు చేసినా నువ్వు చేస్తున్నాను,
లోపల మాట్లాడు రాదేమనుట
నువ్వు చేస్తాను, ఎందుకు నువ్వు చేస్తావు? కొట్టు పడతావా? తెలియదంటే కొట్టు చూడు, నువ్వు కొట్టు చూడండి అంటున్నా. సీఏ గారు గౌరవం ఇచ్చిన 7 గంటల కంటే వచ్చి కూర్చున్నా నేను, 7 గంటలకు వచ్చి కూర్చున్నా.
మాట్లాడుతున్నా కదా.
నీ సూక్తులు
నకిరేకల్ టౌన్ వేరే టౌన్ల కన్నా నిజం సార్, నిజం సార్.
చాలా వాస్తవం అంటారు అందరూ. ఈ సంవత్సరం లోపల
నిజమా?
ఫోన్ కాదా, ఫోన్ పేస్తామని
సార్ వినండి, సార్ వినండి సార్. ఏ కాదు సార్, అది లేడు కాడు ఉన్నాడని చెప్పారు.
ఎవరు చెప్పారు నీకు?
నువ్వు అంటే దొంగనా సార్?
నవరాత్రులు సార్, నైట్ 12 గంటలకు వచ్చినాం మేము నల్గొండ నుంచి.
సార్ ఇగో
అప్పుడు 10,000 సాయం చేసేటోడు రాజకీయ బిచ్చగాడు అన్నాడు. అది ఎవడైనా కావచ్చు. వాడు బతుకున్నప్పుడు 10 రూపాయలు సాయం చేస్తే వాళ్ళు మేలు కొడితే వాడు బతుకున్న మెడిసిన్స్కో తిండికో దేనికో ఉపయోగపడతాను ఉదాహరణ.
పాత శాస్త్రమే కదా, భావ ప్రకటన చేసిండు సార్, దాంట్లో తప్పే ఉన్నది కదా.
ఇంకో మాట ఏమన్నాడు? ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటోడు ప్రజలకు నాయకుడు అని అన్నాడు. గొప్పగానే మాట్లాడాను. ఇందిరమ్మ ఇల్లు ఎవరింటి కానీ
గొప్పగానే మాట్లాడిండు.
ఆ మాత్రం భావ ప్రకటన కూడా లేదు సార్,
మరి ఏం నొప్పి అయిందా మీకు లీడర్లకు?
అయితే ఇట్లా పెట్టకరా నాయన అని తిరిగే
కనిపించింది అన్నాడు.
అరే ఏమైంది అంటే ఏం నొప్పి అయింది అంటే మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఏం నొప్పి అయింది అలా?
చెప్పిన. కాదు సార్, కాదు సార్, కాదు సార్, నేను పంపిస్తాను చెప్పినా కదా.
లేదు, పెద్ద మనిషి చిన్న మనిషి కాదు తమ్మి, ఏ మనిషికైనా సమానమైన విలువనే ఉంటుంది.
సర్లే కానీ.
ఇష్యూ లేదు కదా.
కూర్చొని మాట్లాడదాం.
మీ తాత ముత్తాత కట్టించిన మనది పునాది
బట్టలు ఇప్పుకున్నాడు ఆయన, బట్టలు
ఏముంది అసలు?
లోపల
ఏం చేస్తే బాగుంటుందని అన్నాడు. ఏం నొప్పి దానికి, ఏం బాధ అనిపిస్తుంది దానికి? ఆగమేఘం తీసుకొచ్చి హ్యాండ్ క్యాప్ పిల్లగాని తీసుకొచ్చి స్టేషన్ కూర్చోబెడతారా?
లొకేషన్ పెట్టి సార్, ఊళ్ళో లేక వేరే ఊళ్ళో పట్టుకొని వచ్చింది. మేము పరీక్ష
ఏ తీవ్రవాద లొకేషన్ చూసి పట్టుకురాను.
ఎంక్వైరీ చేసాం సార్, కేసు కట్టినాం కేసు
ఏం ఎంక్వైరీ చేస్తే మీరు చేయవలసిన ఎంక్వైరీ చేయమంటే చేయరు. రైతుల మోటార్లు పైపులు ఇరగొట్టి పలగొడితేనే మీరు ఎంక్వైరీ చేయరు, ఉల్టా అరమ్య కేసులు చేస్తారు. కానీ మీరు పాపం అయితే అంతా బూడగట్టుకుంటారంటే ఈ సంవత్సరాల లోపల ఆ పాపం తగులుతుంది మీకు. అది ఈడ కాకుండా ఇంకో తడకు పోస్టింగు, ఆ పోస్టింగ్ కోసం కక్కుర్తి పడి మీ పోస్టింగ్ కోసం ప్రజలు ఎందుకు ఇబ్బంది పెడతారు? మీరు మనసు చంపుకుని ఎందుకు చేస్తారు ఉద్యోగాలు?
మీరు కూర్చొని సార్.
ఎందుకు చేస్తారు ఉద్యోగాలు? చాటు పోతే ఒకటి మాట్లాడతారు, గల్లబట్టి నెట్టేస్తాం. మా మండల పార్టీ ప్రెసిడెంట్
షర్ట్ కూడా వేసుకోవద్దని చెప్పినా నేను.
నెట్టేసి ఎవరు ఇచ్చి నీకు? ఎందుకు నెట్టేస్తావు చేస్తారు రాజశేఖర్?
నెట్టేసి ఎవరు
మీరు చెప్తున్నా, ఆఫీస్కి వస్తే బీఆర్ఎస్ పార్టీ అంటే ఆఫీస్కి వస్తే అంటే గల్లబట్టి నెట్టేసుడు.
మీరు కూర్చుంది రండి సార్.
మీ ఎస్పీ గారు, మీ అధికారి, మీ డీజీపీ ఇదే చెప్తున్నా, గల్లబట్టి నెట్టేవాడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని.
మీరు కూర్చుంది రండి సార్ అంటే బాగుంది సార్.
కానీ మంచి పద్ధతి కాదు ఇది. ఇలా కడపర్తిలో పైప్ లైన్ బలగొడితే రైతులను పట్టించుకోలేదు ఇప్పటిదాకా.
అదే పిటిషన్ వచ్చింది, ఎంక్వైరీ చేసినాం అంతే.
వాడు వ్యవసాయం చేయడు, వాడు మీ డిపార్ట్మెంట్ అని చెప్పి, మీ ఎమ్మెల్యే గన్మెన్ అని చెప్పి మరి రైతులు పైపులు బలగొట్టి ఇప్పటిదాకా కట్టినా. ప్రతి విలేజ్ అంతే. మా మండల పార్టీ మర్యాద మాట్లాడి నేర్చుకుని ఫస్ట్ మీ హైయర్ ఆఫీసర్ అయ్యే చెప్తున్నా, బూతులు తిట్టవాని.
ఇప్పుడు అంటాడు పనికి మళ్ళీ ఇంతమంది వీడియో సార్ ఏం మాట్లాడతావు సార్ నువ్వు? చదువుకున్న ఉద్యోగం చేస్తున్నావు, అట్లా గౌరవం మాట్లాడి నేను అంటే అదే మాట.
షర్ట్ ఇప్పొద్దని,
నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, బ్రష్ చేసుకున్నావు,
మీ హైయర్ ఆఫీసర్ అదే చెప్తాడా?
షర్ట్ ఇప్పొద్దని చెప్పిన సార్
మీ హైయర్ ఆఫీసర్ అదే చెప్తారు బూతులు తిట్టమని?
గౌరవం మాట ఏం మాట ఆయన పనికి
అన్ని పనులు చేపిస్తున్నారు.
అడుగుదాం, మీ డీజీపీని అడుగుదాం ఏం మాట్లాడాలని చెప్తున్నావు.
మాట
క్లోజ్ చేస్తుంటే
నువ్వు క్లోజ్ చేస్తున్నావు ఇప్పుడు అంటున్నావు సార్ ఇంతమంది ముందర.
ఏం క్లోజ్నెస్ సార్ మీ క్లోజ్నెస్?
కాదు సార్,
ఇప్పుడు మీరు డబ్బులు ఇచ్చి పోస్టింగ్ తెచ్చుకోరు, దానికోసం కక్కుర్తి పడి పని చేస్తున్నారు.
అది ఏముండదు సార్,
నేను భయపడతాను కాదు,
అదే అంటున్నా,
చట్టం తన పని
ఎవరికి భయపడ, భయపడలేదు.
మీరు 20-25 లక్షలు ఇచ్చిన పోస్టింగ్ కోసం దానికోసం కక్కుర్తి పడి ఎవరిని పడతా అని ఇబ్బంది పెట్టుడు, ఎవరిని పడతా అని హరాస్మెంట్ చేసుడు, ఇది మంచి చక్కదనం కాదు. ఇది చక్కదనం బలం ఇది. ఈరోజు నకిరేకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మంగళపల్లికి చెందిన నాగబాబు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త సోషల్ మీడియాలో కామెంట్ పెట్టిరని చెప్పి పోలీసులు ఫోన్ ట్యాపింగ్ చేసి లొకేషన్ చూసుకుని ఎక్కడున్నా చెప్పి మరీ ఏదో మర్డర్ కేసు చేసినట్టుగా, కిడ్నాప్ మరి రాకెట్ లాగా ఏదో పనిచేసినట్టుగా అతని మంగళపల్లి సొంత గ్రామం అయితే చందుపట్ల విలేజ్ లో ఉంటే ఆగా మేఘాల మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే గారి యొక్క శంషగాలు ఫోన్ చేసి బెదిరిస్తే వాళ్ళకు భయపడుకుంటా ఈ సిఐ గారు ఈ నాగబాబు అనే యువకుడు వికలాంగుడు, ఇది రెండవసారి పోలీస్ స్టేషన్ పట్టుకురావడం. ప్రజాస్వామ్యంలో కొన్ని సూక్తులు అనేవి, సలహాలు సూచనలు అనేవి ప్రతి ఒక్కరు ఇస్తుంటాం. ఆ పద్ధతిలో సోషల్ మీడియా ఒక వేదికగా ఉంది కాబట్టి నాగబాబు అనే ఒక వ్యక్తి వాడట్లేదు, ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియా నడుస్తుంది. అన్ని రాజకీయ పార్టీలు, సంఘ సేవకులు, ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి పౌరుడు కూడా సోషల్ మీడియా వాడుతుండు. ఆ పద్ధతిలో నాగబాబు ఏం పెట్టిండు సోషల్ మీడియాలో? బతికుండగా 10,000 సాయం చేస్తే బాగుండు, సచ్చినోడికి 10,000 చేస్తే బిచ్చాలాగా భావిస్తారు, బతుకున్న వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు, అది మంచి కార్యక్రమం అని చెప్పి మంచి సూక్తి చేసిండు. బతుకున్నప్పుడు సాయం చేస్తే బాగుండు, చచ్చిపోయాక సాయం చేస్తే ఏముంటుంది అనే పద్ధతిలో ఒక సోషల్ మీడియాలో కామెంట్ పెడితే వాళ్ళ నాయకులు ఏదో కామెంట్ ఇస్తే ఇక్కడ ఉన్న సిఐ రాజశేఖర్ గారు దాని ఉత్సాహం ఎక్కువైపోయింది, 16, 18 నిలుస్తుంది. కారణం ఏంటంటే పోస్టింగ్లు ఎక్కడ దొరుకుతలేవు, ఈ పోస్టింగ్ పోతే మళ్ళీ ఏమవుతుందో అని చెప్పి డబ్బులు ఇచ్చి పోస్టింగ్లు కాపాడుకునే పరిస్థితికి వచ్చింది. ఒక్క పిఎస్ లో దాదాపు 25 లక్షల రూపాయలు దాని వాల్యూ. 25 లక్షల రూపాయలు ఓన్ చేసుకోవాలి, మళ్ళీ సీటును కాపాడుకోవాలంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద అనవసరమైన రాద్ధాంతం చేసుడు, అనవసరమైన కేసులు కట్టుడు, అనవసరంగా వేధింపులకు గురి చేసుడు, ఏం మాట్లాడినా దగ్గినా ఏం కదిలినా రోడ్డు మీదకి వచ్చినా జెండా పట్టినా బీఆర్ఎస్ పార్టీ అనేటోడు రోడ్డు ఎక్కకూడదు అనే హుకుం జారీ చేస్తే ఆ హుకుంకు ఈ రోజు వీళ్ళు బంటులుగా పనిచేసే పరిస్థితి వచ్చింది. వ్యవస్థను కాపాడే పరిస్థితిలో లేరు. ఈ నకిరేకల్ టౌన్ లో ఎంతో మంది ఇలా కడపర్తి కానీ, నోములో కానీ, ఏ గ్రామాలకు కానీ, చందుపట్ల కానీ, ఏ ఊర్లో చూసినా కూడా న్యాయంగా పనిచేసే పరిస్థితి లేదు. పోలీసులు పోతే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి అనేక సందర్భాల్లో మా నాయకులు కానీ అక్కడ ఇబ్బందులకు గురైన వాళ్ళు వచ్చి ఫిర్యాదులు ఇస్తే వాళ్ళ మీద ఉల్టా కేసులు కట్టి రిమాండ్ చేసే పరిస్థితి నకిరేకల్ నియోజకవర్గంలో, నకిరేకల్ టౌన్ లో జరుగుతున్నది. ఉదాహరణకి నాగబాబు అనేటువంటి ఇప్పటికి 2 సార్లు సోషల్ మీడియా కామెంట్లు పెడితే మరి ఎవరికి ఇబ్బంది కలిగే మాటలు కావు అవి. సూచన ప్రాయం చెప్తే ఈ రకంగా తీసుకొచ్చి వేధింపులకు గురి చేసి మరి అలా కార్యకర్తలు మళ్ళీ సోషల్ మీడియా ద్వారా వాళ్ళు వేదిక చేసుకుని నాగబాబు నువ్వు ఊళ్ళకెళ్ళి పరారైపోయినట్టు కాదు బిడ్డ, నువ్వు ఊళ్ళకి రాని సంగతి చెప్తా అని చెప్పి మళ్ళీ బెదిరించే కార్యక్రమం ఇప్పుడు రెండోసారి. ఆ రకంగా బెదిరింపు కాల్ చేసి గ్రూప్లలో పెడుతూనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోరు. కానీ బీఆర్ఎస్ పార్టీ అంటే రోడ్ ఎక్కొద్దు, పోలీస్ స్టేషన్ రావద్దు. మా మండల మాజీ ప్రజాప్రతినిధులు ఎవరైనా పోలీస్ స్టేషన్కి వస్తే పోలీస్ స్టేషన్ గేట్ దగ్గర ఉండే సిఐ గారు కానిస్టేబుల్ పెట్టి బయటికి నెట్టించే కార్యక్రమం. ఈ రోజు మా మండల పార్టీ ప్రెసిడెంట్ వస్తే కాలర్ బయటికి నెట్టిస్తాడు.
అంటే మరి ఈయన అధికారిగా పనిచేస్తుండా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేస్తుండా, లేకపోతే ఇక్కడ ఉన్న నాయకులు చెప్పినట్టు వినకుండా మా పోస్టులు పోతారని భయంతో పనిచేస్తున్నా? కానీ దిగజారు వ్యవస్థని పరువు తీస్తున్నారు, డిపార్ట్మెంట్ గౌరవం తీస్తున్నారు. కానీ ఈ పాపం అంతా ఒకటి రెండు కాదు, అనేక సందర్భాలు అనేక కేసులలో కూడా పాపం అంతా మూటగట్టుకుని పోతుండ్రు రాజశేఖర్. ఇప్పటికైనా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఎస్పీ గారికి, ఈ నకిరేకల్ నియోజకవర్గంలో ఎంత అరాచకాలు జరుగుతున్నా మీరు గమనించాలి. మీ డీజీపీ గారు, ఐజీ గారేమో మరి ప్రజాస్వామ్యాలు ప్రతి ఒక్క పోలీసు వ్యవస్థ గౌరవించాలి, పోలీసులు అంటే ఒక గౌరవం అనేది పెంపొందే విధంగా పనిచేయాలని చెప్పి వారు చెప్తుంటారు. కింది స్థాయి వస్తున్న మీరు కార్యకర్తల, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పనిచేస్తారు కొంతమంది అధికారులు. అందరూ అనట్లేను, డిపార్ట్మెంట్ లో కానిస్టేబుల్ చాలా మంది ఉంటారు, పోలీస్ స్టేషన్ లో చాలా నిజాయితీగా పనిచేసే డిపార్ట్మెంట్ లో ఉన్న వ్యక్తులు. కానీ కొంతమంది అడుగులకు మరుగులు ఎత్తుకుంటూ ఈ రోజు మా పార్టీ శ్రేణుల్ని మరి ఉక్కుపాదం పెట్టి తొక్కాలని ప్రయత్నం చేస్తారో ఖచ్చితంగా మీకు మూల్యం చెల్లిస్తారు ప్రజలు. రేపు అధికారం వచ్చే రోజు కూడా ఇదే పరిస్థితి మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మంచి సాంప్రదాయం కాదు. న్యాయ వ్యవస్థను కాపాడండి, ప్రజాస్వామ్యంలో లాండ్ ఆర్డర్ కాపాడాలి. కానీ చట్టపరంగా చట్టానికి విరుద్ధంగా మీరు మా పిల్లల మీద, మా కార్యకర్తల మీద మీరు కేసులు కట్టుకుంటూ పోతే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. ఇప్పటికి 18 నెలలు అయినా అయ్యేది పోయేది గవర్నమెంట్ తోటి. ఇంతకంటే ఎక్కువగా కట్టుకుంటారు కేసులు కట్టుకోవడం. కానీ మేము కూడా ప్రజాక్షేత్రం మీ బట్టలు మీకు కార్యక్రమం చేస్తాం, ఈ డిపార్ట్మెంట్ గౌరవిస్తున్నాం. మేము మీరు దిగజారు చేస్తే మేము కూడా మీరు ఏ రకంగా చేయాలని మేము ఆలోచిస్తాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మాకున్న పద్ధతిలో న్యాయ వ్యవస్థ ద్వారా ఏ రకంగా ముందుకు పోవాలో పోతాం. కానీ అతిమీరి మీరు పనిచేయడం అనేది మంచిది కాదు. ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకోవాలని చెప్పి రాజశేఖర్ గారు సిఐ గారు విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ నాగబాబుని ఏదైతే బెదిరిస్తుండో ఆ బెదిరించిన కూడా పిటిషన్ ఇచ్చిన అతని మీద ఏమంటే మరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఊళ్ళోపోతే కాలేజీలు కొడుతూ సంస్థ చేస్తానని బెదిరిస్తుండు. మరి ఆ రికార్డు ఇప్పుడు సిఐ గారికి వినిపించినాం. మరి దాని మీద ఏ పార్టీ చర్యలు తీసుకుంటున్నాం మీరందరూ మీడియా వాళ్ళు కూడా చూసారు. దాని మీద చర్య తీసుకోకుంటే ఫర్దర్ మళ్ళీ పార్టీ కార్యక్రమం ఇస్తాం. ఖచ్చితంగా ఈ నగరంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమం చేసే కార్యక్రమం. ఎందుకంటే 1 2 కాదు 18 నెలలు అన్ని పోలీసు స్టేషన్ ఇదే పరిస్థితి ఉన్నది. మా పార్టీ నాయకులు బయటికి వచ్చే పరిస్థితి లేదు, స్టేషన్లో వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు చెప్పిన మాకు వేదవాకు అయిపోతుంది తప్పితే వేరే లేకుండా అయిపోతుంది. ఇలా పోలీసు రాజ్యం నడుస్తుంది, అటవిక పాలన నడుస్తుంది, రాక్షస పాలన నడుస్తుంది నకిరేకల్ నియోజకవర్గంలో. ప్రతి చోట కూడా అదే పరిస్థితి. ఇప్పుడైనా కొద్దిగా మరి ప్రజాస్వామ్యం కాపాడే పద్ధతిలో మరి ఖచ్చితంగా చట్టాన్ని గౌరవించి మేము వస్తున్నాం. డిపార్ట్మెంట్ మాకు గౌరవం, కానీ మీరు చట్టాన్ని తొంగలో దొక్కుతురు. ఎందుకంటే ఆ యూనిఫామ్ వేసుకుని కూడా ప్రయోజనం లేకుండా పోతే ఖచ్చితంగా ఆ గౌరవం కాపాడే పనిలో ఉండండి ఇప్పుడైనా దయచేసి.